ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ఆదేశాల మేరకు నగరంలోని నవీన కుర్మవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. వ్యాధులపై మరియు చట్టాలపై అవగాహన ఉన్నప్పుడే బాధ్యతాయుతమైన సమాజం సాధ్యమవుతుందని వక్తలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన విద్యానగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు డాక్టర్ రాజ్ కుమార్ క్యాన్సర్ అంటే భయపడాల్సిన అవసరం లేదని, ప్రాథమిక దశలో గుర్తిస్తే నివారణ సులభమని తెలిపారు. మారుతున్న జీవనశైలి, ఆహారపు అలవాట్లపై జాగ్రత్తలు తీసుకోవాలని, ఏవైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. ధూమపానం, మద్యం వంటి వ్యసనాలకు దూరంగా ఉండాలని, పౌష్టికాహారం తీసుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. బాల్య దశలోనే అవసరమైన టీకాలు తప్పనిసరిగా వేయించుకోవాలని తెలిపారు. జిల్లా న్యాయసేవ అధికార సంస్థ సభ్యులు మరియు న్యాయవాదులు విద్యార్థులకు చట్టాలపై ప్రాథమిక అవగాహన కల్పిస్తూ సంస్థ అందిస్తున్న ఉచిత న్యాయ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమం న్యాయవాదులు పెరుక రంగయ్య పటేల్, చిట్టి చంద్రప్రకాష్ రెడ్డి, ఏ కిరణ్ కుమార్, ప్యానెల్ న్యాయవాదులు ప్రవీణ్ కుమార్, నజిమా సుల్తానా, అశ్విని సముదారాణి, నిషా సింగ్, మల్లీశ్వరి, ఆంజనేయులు, భారత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె భద్రయ్య, వైద్యులు doctor Raj Kumar, supervisor Y Balashouri, Renuka, జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మీరు చాలా మంచి మెసేజెస్ ఇచ్చిర్రు మాకు. ఇవన్నీ మేము అందరికీ చెప్తాం, మా ఫ్రెండ్స్కి, మా ఫ్యామిలీస్కి, మా రిలేటివ్స్ అందరికీ చెప్పి క్యాన్సర్ నుంచి ఎలా వెళ్ళడమో అన్నీ చెప్పి వాళ్ళని జాగ్రత్తగా ఉండమని చెప్తాం.
మాకు క్యాన్సర్ డే మీద అవేర్ చేయడానికి అడ్వకేట్స్ అండ్ డాక్టర్స్కి చాలా చాలా thank you sir. వచ్చే జనరేషన్, నేను అనుకుంటా అంటే వచ్చే జనరేషన్ క్యాన్సర్ కేసెస్ తగ్గుతుంది. ఇప్పుడు మనం ఫాలో అయితే మనం మంచిగా ఫుడ్ తీసుకోవాలి, జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ఇంకా చిప్స్ అవాయిడ్ చేయాలి. ఇంకా మనం పొద్దున లేచి వాటర్ తాగి ఎక్సర్సైజ్ చేయడం, రన్నింగ్ చేయడం చేయాలి. వచ్చే జనరేషన్ క్యాన్సర్స్ వచ్చే డిసీజ్ అన్నీ తగ్గుతుంది మనం ఫాలో అయితే.